ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కు కేసీఆర్ పేరుతో ఉన్న బోర్డు తొలగింపు ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ పేరు తొలగింపును కాంగ్రెస్ నేతలు స్వాగతిస్తూ ఉండగా బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నేతలు మండిపడుతున్నారు. అధికార మార్పిడితో కక్ష సాధింపు చర్యలకు కాంగ్రెస్ పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. karimnagar పార్లమెంటు స్థాయి బీఆర్ఎస్ సమావేశానికి కేటీఆర్ రానున్న సందర్భంగా ఈ వివాదం మరింత ముదిరే అవకాశం ఉంది.
karimnagar నడిబొడ్డునున్న karimnagar circuit rest house board తొలగింపు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వివాదం రాజేసింది. కేసీఆర్ పేరు వచ్చేలా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నామకరణం చేయగా కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ఆ పార్టీ నాయకుల ఫిర్యాదుతో ఆ బోర్డును తొలగించారు ఆర్ఎన్బీ అధికారులు. దీనిపై ఇరు పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కేసీఆర్ పేరుతో వచ్చేలా ఏర్పాటు చేసిన karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ బోర్డును తొలగించాలని పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ అధికారులకు ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత ఆ శాఖ సూపరింటెండెంట్ చీఫ్ ఇంజనీర్ తొలగించేలా చర్యలు తీసుకోవడం వివాదానికి తెరలేపింది. దీని స్థానంలో రోడ్లు భవనాల శాఖ విశ్రాంతి గృహంగా బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన చర్యలు చేపట్టారు అధికారులు. ఈ చర్యను కాంగ్రెస్ శ్రేణులు స్వాగతిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలకు కేసీఆర్ పేరు పెట్టడం సరికాదంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
కేసీఆర్ అనే పేరు వచ్చే విధంగా karimnagar సర్క్యూట్ గెస్ట్ హౌస్ కూడా కాకుండా రెస్ట్ హౌస్ అని చెప్పి కేసీఆర్ పేరు వచ్చే విధంగా వారు పెట్టిన దాన్ని పై అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్బి అధికారులు దాన్ని తొలగించడం జరిగింది. karimnagar సిటీ రెనోవేషన్ అని ఆ రోజు పెట్టుకున్నారు. karimnagar సిటీ రెనోవేషన్ అంటే కేసీఆర్ రావాలి, గెస్ట్ హౌస్ కడితే కేసీఆర్ కావాలి. ఇదేమన్నా సొంత రాజ్యమా? సొంత ప్రజలు ఖర్చు పెట్టి నిర్మాణం చేస్తురా?
ఎవరైనా పేరు పెట్టాలి ఒక భవనానికో ఒక సంస్థకో అంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుడా, లేకపోతే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడిన నాయకుడా, వాళ్ళ పేరు పెడతారు. కేసీఆర్ని ఏదో రకంగా మంచిగా చేసుకోవాలని కొంతమంది నాయకులు కేసీఆర్ పేరు వచ్చే విధంగా పెట్టిండ్రు. అతి సున్నితంగా పిలువబడే ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఉండాలని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ను 7.5 కోట్ల వ్యయంతో నిర్మించింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. గత సంవత్సరం జనవరిలో అప్పటి మున్సిపల్ IT శాఖ మంత్రి కేటీఆర్ దీన్ని ప్రారంభించారు. వీఐపీ సూట్స్, కాన్ఫరెన్స్ హాల్, ఇతర హంగులు ఆర్భాటాలతో భారీగా నిర్మించారు. కేసీఆర్ పేరు వచ్చేలా ఏర్పాటు చేసిన బోర్డును తొలగించడంపై బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు మండిపడుతున్నారు. ప్రభుత్వం మారితే చరిత్రను చెరిపివేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును మేయర్ సునీల్ రావుతో పాటు బీఆర్ఎస్ సిటీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తిరిగి karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎవరో ఒకరు చెరిపేస్తే, ఎవరో ఒకరు మరిపేస్తే పోయే పేరు కేసీఆర్ గారిది కాదు. అది వాళ్ళు మనసులో పెట్టుకుంటే బాగుంటుంది. కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలు బంద్ చేసుకోవాలి. karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ పేరు karimnagar పేరు ఉంది తప్పితే కానీ దాని కేసీఆర్ పేరు ఎక్కడ లేదు. మరి ఈ విధంగా దురాలోచనలు పెట్టుకొని, ఒకరి దురుద్దేశాలు పెట్టుకొని ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే అది వారికి రాబోయే రోజుల్లో ప్రజలే తగిన విధంగా గుణపాఠం చెప్పడం జరుగుతుంది.
గత 10 ఏళ్ల తమ ప్రభుత్వంలో నగరంలోని ముఖ్య కూడళ్లలోని విగ్రహాలపై తాము ఎలాంటి మార్పులు చేర్పులు చేయలేదని ప్రస్తావించారు మేయర్ సునీల్ రావు. బస్టాండ్ కూడలిలోని శ్రీపాద విగ్రహం, తెలంగాణ చౌరస్తాలోని ఇందిరాగాంధీ లాంటి విగ్రహాలను ఆయన ఉదహరించారు. తాము ఇలా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని గుర్తు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
karimnagar సర్క్యూట్ రెస్ట్ హౌస్ గొప్పగుందని karimnagar పేరును నలుమూలల వ్యాప్తి చేసే విధంగా మరి ఆ పేరును పెడితే కేసీఆర్ అనే 3 అక్షరాలు మాత్రమే కనబడుతున్నాయంటే కళలో కూడా వాళ్ళకి ఇంకా కేసీఆరే కనబడుతున్నట్టు అనిపిస్తుంది. కాంగ్రెస్ నాయకులై ఇందిరా చౌక్లో ఇందిరాగాంధీ బస్టాండ్ ముందున్న కాంగ్రెస్ నాయకులు శ్రీపాదరావు గారి స్టాచ్యూ ఉంటే అక్కడి జంక్షన్ కానీ ఎంత గొప్పగా మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధి చేసింది. ఆ జంక్షన్లను కూడా తొలగిస్తారా?
Karimnagar circuit rest house board తొలగింపు వివాదం రానున్న రోజుల్లో ముదిరే అవకాశం ఉంది. బీఆర్ఎస్కు చెందిన స్థానిక ఎమ్మెల్యే, మేయర్తో పాటు ఇతర ప్రజా ప్రతినిధులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకునే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. రేపు కరీంనగర్లో జరిగే బీఆర్ఎస్ సమావేశంలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో చర్చించి భవిష్యత్ కార్యాచరణ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. Karimnagar circuit rest house board తొలగింపుపై ఒకవైపు బీఆర్ఎస్, కాంగ్రెస్ల మధ్య వివాదం కొనసాగుతూ ఉండగా మరోవైపు ఆర్అండ్బి అధికారులు తమ పని తాము చేసుకుపోతున్నారు. దీనిపై my3 channel R&B అధికారులను వివరణ కోరగా అధికారుల నుండి స్పందన కరువైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కొద్ది నెలల్లోనే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉండగా ఇక భవిష్యత్తులో ఇంకెన్ని వివాదాలు జరుగుతాయో అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.